రండి, కదలి రండి. విశ్వ అన్న నామినేషన్ మహోత్సవానికి భారీగా తరలిరమ్మని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం. ఉరవకొండ నియోజకవర్గం ఓటర్ మహాశయులకు నమస్కారం. 22వ తేదీ సోమవారం ఉరవకొండలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వై విశ్వేశ్వరరెడ్డి గారు నామినేషన్ మహోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దీవెనలతో, పెద్దలు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో, ఉరవకొండ నియోజకవర్గ ప్రజల నాయకత్వంలో ఈ నామినేషన్ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. నియోజకవర్గంలోని ఉరవకొండ, ఉరవకొండ రూరల్, విడపనకల్లు, వజ్రకరూరు, బెలుగుప్ప, కూడేరు మండలాలకు సంబంధించినటువంటి దాదాపుగా వేలాది మంది ఓటర్ మహాశయులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, మైనార్టీలు, అదేవిధంగా చేనేతలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ సంబంధించినటువంటి వేలాది మంది సోదర సోదరీమణులు అందరూ హాజరై మన విశ్వన్న నామినేషన్ మహోత్సవమే విజయానికి నాందిగా అందరూ హాజరు కావాలని మిమ్మల్ని అందరినీ కూడా నమస్కారములతో ఆహ్వానం పలుకుతున్నాం. నియోజకవర్గం విశ్వన్న కంటికి రెప్పలా కాపాడుతున్నారు. 2019 నుండి నేటి వరకు 2,22,000 మంది ఓటర్లు, 98,000 ఇల్లు, అందులో 89,000 మందికి ఒక్క పైసా అవినీతి లేకుండా ముఖ్యమంత్రి జగన్ గారితో, ప్రభుత్వంతో మాట్లాడి, రాజకీయాలకు అతీతంగా, కులాలు మతాలు చూడకుండా, పార్టీ విభేదాలు చూడకుండా అందరికీ కూడా, అర్హులైనటువంటి అందరికీ దాదాపుగా 1080 కోట్ల రూపాయలు ఒక్క పైసా అవినీతి లేకుండా వారి బ్యాంకు అకౌంట్లలోకి వేయించినటువంటి ఏకైక నాయకుడు మన విశ్వేశ్వరరెడ్డి అన్న. అందుకనే అందరికీ అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి నాయకుడిగా పరిచయమైనటువంటి విశ్వేశ్వరరెడ్డి గారిని మనం నామినేషన్ కార్యక్రమం ద్వారానే ఆయన విజయానికి సంకేతంగా వేలాది మంది వచ్చి ఆయన ఆశీర్వదించి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం. 22వ తేదీ సోమవారం ఉదయం 10 గంటలకు బళ్ళారి బైపాస్ రోడ్లో కేకే పెట్రోల్ బంక్ వద్ద నుండి ప్రారంభమై నామినేషన్ అనంతరం గుంతకల్ రోడ్డు వరకు ర్యాలీ జరుగుతుంది, సభ జరుగుతుంది. కావున నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ నాయకులందరూ కూడా పార్టీ పెట్టినప్పటి నుండి జెండా పట్టుకున్నటువంటి విశ్వాన్నతో పాటు జెండా పట్టుకున్న నాయకులందరము, కార్యకర్తలం అందరము కూడా కలిసికట్టుగా ఒకే మాట మీద, ఒకే బాట మీద విశ్వాన్నను నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి, చరిత్ర తిరగరాసేందుకు జగనన్నను ముఖ్యమంత్రిగా, విశ్వాన్నను ఎమ్మెల్యేగా చేసి నియోజకవర్గంలో భారీ మెజార్టీతో విశ్వాన్నను గెలిపించేలాగా అందరము కదిలి నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేద్దామని మిమ్మల్ని విశ్వేశ్వరరెడ్డి గారి ద్వారా మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం.